Welcome back to news. ISRO ఈ ఏడాది తొలి ప్రయోగం చేపట్టింది. PSLV C62 rocket ను ప్రయోగించింది. ఏపీలోని శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి ఈ రాకెట్ నిప్పులు చిమ్ముతూ నింగిలోకి దూసుకెళ్లింది. ఈ రాకెట్ ద్వారా 14 ఉపగ్రహాలను ఇస్రో నింగిలోకి పంపింది. ఈ ఉపగ్రహం బరువు 1485 కేజీలు. దీనికి అన్వేషణగా నామకరణం చేశారు. ఈ ప్రయోగం ద్వారా భూ పరిశీలన శాటిలైట్లో అత్యంత అధునాతనమైనది. EOS N1 ను రోదసిలోకి పంపుతున్నారు. న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ రూపొందించిన 9వ పూర్తిస్థాయి వాణిజ్య ఉపగ్రహం ఇదే. దేశ రక్షణ రంగానికి ఇది అత్యంత కీలకమని, ఇది 2026లో ఇస్రో చేపడుతున్న తొలి ప్రయోగమని ఇస్రో చైర్మన్ తెలిపారు. రోదసి నుంచి భారత్ నిఘా సామర్థ్యాన్ని పెంచేదిగా, భూమిపై ఓ కన్నేసి ఉంచేది అన్వేషణను సైంటిస్టులు పేర్కొన్నారు. దీంతో పాటు స్పానిష్ స్టార్టప్ తయారు చేసిన చిన్నపాటి క్యాప్సిల్స్ ను, మరో 17 దేశ విదేశాలకు చెందిన శాటిలైట్స్ ను ఇస్రో ఈ మిషన్ ద్వారా నింగిలోకి పంపుతుంది. దీంట్లో క్యాప్సుల్ ఒక్కటే దక్షిణ పసిఫిక్ సముద్ర జలాల్లో స్లాష్ డౌన్ అవుతోంది.